ఓకే.
చాలా బాగుందండి, కొత్త మోడల్ అండి.
ఇప్పుడు ఏంటంటే బరువు లేకుండా ఇప్పుడు వెయిట్ లెస్
ఇంత హెవీ వర్క్ ఉంది కూడా, చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్.
ఉందండి.
950 అండి. చాలా బాగా వెళ్తుందండి.
ఇది డబల్ షేడ్ ఎక్కువ సేల్స్ అండి మనకి.
వ్యూవర్స్ అందరికీ కూడా ఇది బాగా నచ్చిందంటండి శారీ. వీటిలో కలర్స్ అండి.
ఎక్కువ ఇది గ్రాండ్ లుక్ వస్తుందండి. ఇది ఇందులో డార్క్ వస్తుంది, లైట్ వస్తుందండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా చూడండి, చాలా
ఇప్పుడు ఈ క్లాత్ ఇప్పుడు బాగా ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయి. ఇది ఒకటి చూడండి, ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. ఇది ఒక బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫుల్ వస్తుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు.
బాగుందండి. Friends, welcome to Bharatiya Market. నేను మీ రండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate road లో షాప్ నెంబర్ 2 హేమంత్ శారీస్కి వచ్చామండి. మనం ఇక్కడ ఈ షాప్ నుండి ఒక వీడియో చేసామండి ఆల్రెడీ, వర్క్ శారీస్. మా షాప్ స్పెషల్ వర్క్ శారీస్ అండి అని అంటారండి వీళ్ళు. అలాగే మనకు వీడియోలో చూపించారండి వర్క్ శారీస్. మనకి బోటిక్స్ లో కానీ షాపింగ్ మాల్స్ లో కానీ 2500 ఉంటే వీళ్ళు 1200కి ఇచ్చారండి. 1500 అలా ఉంటే వీళ్ళు 800 700కి అలాగే ఇచ్చేసారండి, సేల్ చేశారండి. వీళ్ళు హోల్సేల్ గా షాప్స్ అది వేస్తారు కాబట్టి అదే కాస్ట్ కి సింగిల్ శారీ కూడా ఇచ్చేసారండి. వీడియో ముందు వీడియోలో అయితే చాలా రెస్పాన్స్ వచ్చిందంటండి, చాలా బాగా. అసలు అయితే స్టాక్ కూడా అందించలేకపోయారంటండి. కొత్త స్టాక్ వచ్చిందంట. కొత్త స్టాక్ కూడా కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయండి. ముందు డిజైన్లతో పాటు ఇంకా వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. మీకు ఇంకా అడ్రస్ ఎవరికైనా తెలియకపోతే తాడితోటలో టీవీఎస్ షోరూమ్ ఉంటుందండి. టీవీఎస్ షోరూమ్ ఎదురుగుండా ఈస్ట్ గేట్ రోడ్డు రైట్ లో రెండో షాప్ ఉంటుందండి, హేమంత్ శారీస్ అండి. ఓకే, నమస్తే సార్, చెప్పండి.
నమస్తే అండి. ముందు చేసిన వీడియో చాలా బాగా రెస్పాన్సిబుల్ బాగా బాగా వచ్చిందండి. కస్టమర్స్ కూడా మేము స్టాక్ కూడా ఇవ్వలేకపోయామండి. ప్రతి స్టాక్ అయితే రెడీగా వచ్చిందండి. మీకు మన నచ్చింది తీసుకొచ్చి ఒకసారి అయినా సరే 2 సారీస్ అయినా సరే ప్యాకింగ్ మీ కొరియర్ ద్వారా అవుతుందండి.
షాప్కు విజిట్ చేసినా సరే, లేదంటే సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
చేస్తామండి.
వీడియో చూడగానే వెంటనే పెట్టేసుకోండి. మీరు ఎవరైనా సరే షాప్కి వచ్చే వాళ్ళు అయితే వచ్చేయండి, లేదంటే వీడియో కాల్లో చూపించమని మీరు వెంటనే ఆర్డర్. హోల్సేల్ గా వీళ్ళు షాపులకి ఏ కాస్ట్కి వేస్తున్నారో అదే హోల్సేల్ కాస్ట్ కి వేస్తున్నారు.
చూడండి, స్పేస్ సిల్క్ అండి. అది స్పేస్ సిల్క్ మీద కోన్ వర్క్ వస్తుందండి.
శారీ చూపించండి.
ఐటమ్ అయితే సూపర్ ఐటమ్ అండి.
బాగుందండి, చాలా బాగుందండి.
అది చాలా బాగుంది. ఇది ఏంటంటే క్లాత్ కూడా మీకు స్పేస్ సిల్క్ ఒరిజినల్ క్వాలిటీ వస్తుందండి. అది కోన్ వర్క్ కూడా మీకు పోదండి.
అవునండి,
ఇది పోయే ఐటమ్ కాదు.
పోయేది కాదండి, కాదండి.
తక్కువ రేట్లో అయితే కొంచెం ఇది అవ్వచ్చు, ఇది మాత్రం చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా చాలా
ఇది చూడండి, మనకి ఎక్కడ కూడా షాప్ లో చూసి ఉండరండి. నాకు బాగుందండి.
బాగుంటుందండి ఐటమ్. అది
బ్లౌజ్ అంతకంటే హెవీ వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్ చూడండి, వర్క్ వచ్చేసింది, బాగుంది. స్పేస్ సిల్క్ లో వచ్చింది, ఫస్ట్ క్వాలిటీ వచ్చిందండి. వీటిలో కలర్స్ సార్
ఇది యాక్చువల్గా అయితే 1800 ఆ రేట్లోదండి. మనకి 1250 పడుతుందండి, వచ్చేస్తుందండి.
1250లో వచ్చేస్తుందండి.
యాక్చువల్గా 18 ఆ రేట్లోదండి.
బాగుందండి.
అది బయట ఎక్కడ దొరకదండి ఐటమ్, మీకు షోరూంలో తప్ప బయట ఎక్కడ ఉండదండి.
ఓకే అండి. కొత్త మోడల్ అండి ఇది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది ఐటమ్.
బాగుందండి. పార్టీ వేర్ designer శారీ అండి.
ఇది పార్టీ వేర్ డిజైన్ సారీస్ అండి. ఇది కూడా బ్లౌజ్ కూడా వర్క్ బాగుంటుందండి.
బార్డర్ చూడండి, బార్డర్ వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి.
ఇది చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది
హెవీగా బాగుందండి. అలా అని వెయిట్ లేదండి, లైట్ వెయిట్ అండి.
అన్ని వెయిట్ లెస్ అండి.
ఇదంతా కూడా జరీ థ్రెడ్ వర్క్ అండి. అక్కడక్కడ స్టోన్స్ అంటించారండి.
స్టోన్ వస్తుందండి. స్టోన్ ముందు బరువు వచ్చేయండి, ఇప్పుడు బరువు కాకుండా light weight, Light weight మీద హెవీ వర్క్ అన్నమాట.
light weight. అవునండి.
అంటే ఇంత ముందు అయితే బాగా బరువు అనేవారు, ఇప్పుడు ఏంటంటే బరువు లేకుండా ఇప్పుడు వెయిట్ లెస్లో సారీ ఇప్పుడు వస్తున్నాయండి.
వస్తున్నాయండి. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చిందండి. బ్యాక్ నెక్ కూడా వర్క్ వచ్చేసిందండి. అన్ని లైట్ కలర్స్, కలర్స్ బాగున్నాయి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వాటర్ కలర్స్ అండి. ఇది ఈచ్ వన్ 1500 పడుతుంది. అది బయట కాస్ట్ అయితే 2500 28 అలా ఉంటుందండి. మనకి ఏంటంటే రీజనబుల్ రేటు, ఆఫర్ రేటు 1500 పడుతుందండి.
అవునండి, 1500లో వచ్చేస్తుంది.
అవునండి.
ఇది కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ గా ఉందండి. ఇంత heavy work party wear sari అయితే 1500లో రాదండి, బయట ఎక్కడా రాదండి. హోల్సేల్ లో కాబట్టి ఇంత తక్కువ కాస్ట్ కి ఇస్తున్నారండి.
నెక్స్ట్ థర్డ్ ఐటమ్ అండి.
బాగుందండి ఈ శారీ కూడా, ఇంకా బాగుంది.
ఈ శారీ కూడా మీకు రేటు రీజనబుల్ రేట్గా ఉందండి. ఇది మనకి 1650 అలా పడుతుందండి.
చూడండి, మొత్తం 1650 అండి, 1650లో వచ్చేస్తుందంటండి.
అవునండి. ఇది బయట 28, ఇది 26 ఆ రేట్లు ఉంటుందండి బయట.
చూడండి మొత్తం అంతా కూడా
షోరూంలో ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి అది.
ఉంటదండి. అవునండి అవునండి.
ఇది ఒకసారి చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇది జర్కండ్ స్టోన్ అండి. ఇది మామూలు స్టోన్ కాదండి, జర్కండ్ స్టోన్ కాబట్టి క్వాలిటీ కూడా స్పేస్ సిల్క్ హెవీ క్వాలిటీ వస్తుందండి.
అవును అవునండి. ఇది చూడండి,
మామూలు తక్కువ రకం క్వాలిటీ కాదండి.
మగ్గం వర్క్ లో యూజ్ చేస్తారండి ఈ వర్క్.
మా మగ్గం వర్క్లు యూజ్ చేస్తారండి. 5000 6000 అవి ఆ రేట్లో ఉండి బయట అలా అమ్ముతారు షోరూంలో.
చూడండి స్టోను. అవునండి. ఇది చూడండి, నీళ్ళెంత వస్తుందండి మన కుర్చీల వరకు నీళ్ళెంత వస్తుందండి. వర్క్ వచ్చేసి ఇలా వస్తుందండి.
లెగ్ వర్క్ అండి అది.
ఇది వచ్చేసి ఇలా పళ్ళు వస్తుందండి. దీంట్లో చూడండి ఇలా వస్తుంది.
షోల్డర్ అండి అది.
బాగుంది కదా శారీ, చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ ఉందండి, అసలు వెయిట్ అనేది లేదండి. వీటిలో కలర్స్ చూద్దామండి. కలర్స్ చూపించండి సార్. ఇలా 5 కలర్స్ వచ్చాయండి. కలర్స్ బాగున్నాయండి.
ఈ సిబిసి కలర్స్ అండి ఇవి.
కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉందండి. 1650లో వచ్చేస్తుందండి ఇది కాస్ట్.
ఇది స్పేస్ సిల్క్ లో హెవీ క్వాలిటీ వస్తుంది. అంటే కొంతమంది సింపుల్ గా వర్క్ కావాలండి అంటారు కదండి, వాళ్ళకి ఇది స్పేస్ సిల్క్ ఒరిజినల్ క్వాలిటీ వస్తుందండి.
స్పేస్ సిల్క్ లో ఒరిజినల్ వచ్చిందండి ఇది. చూడండి, మీకు తెలిసిపోతుంది.
ఇది
ఫ్యాబ్రిక్ చూడండి, ఇలా ఫ్యాబ్రిక్ చూస్తే తెలిసిపోతుంది. స్పేస్ సిల్క్ లో నెంబర్ 1 క్వాలిటీ వచ్చిందండి.
బయట చాలా కష్టం ఉంటుందండి. ఇది 16 అలా ఆ రేంజ్ లో పడుతుంది.
ఇప్పుడు వరకు మనం ఏంటంటే జాల్ వర్క్ చూసాం కదండి. ఇది జాల్ వర్క్ కాదు, ఇది చూడండి అక్కడక్కడ మధ్య మధ్యలో బుటీ బుటీ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ అనేది చూడండి ఒకసారి.
ఇది బయట చేయించుకుంటే అండి చాలా అవుతుందండి.
అవునండి, ఇలా
ఇది మనకి శారీతో పాటు వస్తుంది కాబట్టి మనకి పర్వాలేదు. ఇది 16 అండి ఇది.
1600 పడుతుందండి.
అవునండి.
దీంట్లో కలర్స్ అండి 3 కలర్స్ వచ్చాయండి వీటిలో.
ఈ డార్క్ షేడ్లు వస్తాయండి. ఈ ఐటమ్ లాస్ట్ టైం చాలా మంది అడిగారండి, కానీ సప్లై చేయలేకపోయాం.
ఆహా, ఓకే.
ఇప్పుడైతే రెడీగా స్టాక్ వచ్చిందండి.
మళ్ళీ ఇది చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి శారీ అయితే. ముందు వీడియోలో ఇదే కలర్ కూడా చేసి ఉంటామండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్. బార్డర్ చూడండి చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చిందండి, మిర్రర్ స్టోన్ లో ఇలా అక్కడక్కడ బూటీ వర్క్ వచ్చింది. శారీ అయితే లైట్ వెయిట్ గా ఉంది, చాలా బాగుందండి. మెత్తగా ఉంది చూడండి, మెత్తగా ఉంది శారీ. మళ్ళీ మళ్ళీ తెచ్చారు కానీ స్టాక్ అవుట్ అయిపోయిందంటండి. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది కాబట్టి అప్పుడు లేదు మాకు శారీ అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టేసుకోండి. వీటిలో కలర్ చూపించండి.
950 పడుతుందండి.
950 అండి.
అవునండి.
ముందు వీడియోలో మనకు 950 అండి, అదే కాస్ట్కి ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ పడిందంటండి, అయినా సరే అదే కాస్ట్ సేల్ చేస్తున్నారండి. సేమ్ వర్క్ జార్జెట్ లో వచ్చిందండి, అదే కాస్ట్కి వచ్చేస్తుందండి.
అవునండి, సేమ్ కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్కి వచ్చేస్తుందంటండి.
కలర్స్ కూడా బాగుంటాయి.
వీటిలో కలర్స్ డార్క్ కలర్స్ వచ్చాయండి. మనం ముందు చూసిందేమో లైట్ కలర్స్, ఇది డార్క్ కలర్. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి. వీళ్ళు షాప్స్ కి వేస్తారండి హోల్సేల్ గా. thadithota అంటే మీకు తెలిసిందే. ఆ షాప్స్ కి వేసి రేటుకి మనకు సింగిల్ శారీ కూడా ఇచ్చేస్తున్నారండి. చూడండి, మొన్న ఒక రకం చీర ఇక్కడ పెట్టారండి మనకి డిస్ప్లేలో. ఇప్పుడు ఒక రకం చీర అండి. ఇది కూడా కొత్త మోడల్ చీర అండి. మనకి ఇటువంటి ఏంటంటే బోటిక్స్ లో కానీ షాపింగ్ మాల్స్ లో కానీ ఉంటాయండి. చేసేది వీళ్ళ షాప్ లో అన్ని కూడా ఇలాంటి designer work sarees ఉంటాయి. ఇది చూడండి, చాలా బాగుందండి శారీ అయితే ఎక్సలెంట్ అండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా డిస్ప్లేలో చూసాం కదా శారీ, ఆ శారీలో ఇది బ్లాక్ అండి. బాగుంది కదండి, చాలా బాగుందండి.
ఇది జర్కండ్ స్టోన్ అండి. ఇది కూడా స్పేస్ సిల్క్ అండి.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? ఇది స్పేస్ సిల్క్ లో వస్తుందంటండి, అందుకే లైట్ వెయిట్ గా ఉందండి.
ఇది ఇది నెక్లెస్ టైప్ వస్తుంది, నెక్.
చూడండి, హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వచ్చిందండి. నెక్ కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చిందండి.
ఇది అయితే బయట అయితే 35 అండి, 3500 అండి. 3000 దాటే ఉంటుంది. 1750 అలా పడుతుందండి, 1750.
1750లో వచ్చేస్తుందండి. బాగుందండి శారీ. దీంట్లో కలర్స్ అండి.
లైట్ అంటే ఇది double shade mix, double shade mix వస్తుందండి.
అవునండి, అవునవును, బాగుందండి శారీస్.
అది
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం అన్ని కూడా తీయని కలర్స్ లో మిక్సింగ్ కలర్స్ వచ్చాయండి. అన్ని కూడా చాలా బాగా వెళ్తున్నాయండి.
ఇది డబుల్ షేడ్ ఎక్కువ సేల్స్ అండి మనకి. 2 షేడ్స్ కలర్స్ షేడ్ వస్తుందండి.
అవునండి, అవును.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఐటమ్ చూడండి.
ఇది జరీ వర్క్ వచ్చిందండి.
ఇది ఎంబ్రాయిడింగ్ జరీ వర్క్ అండి. ఇది బాగుంది. ఇది ఐటమ్ కూడా బాగుంటుంది.
ఇది గోల్డ్ జరీ వర్క్ వచ్చిందండి. లైట్ వెయిట్ లో వచ్చిందండి.
అవునండి,
అంతా కూడా ఓన్లీ థ్రెడ్ వర్క్ అండి. ఇది బాగా లైట్ వెయిట్ అండి.
ఇది లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
ఇది జార్జెట్ లో వచ్చిందండి.
అవునండి,
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది 1500 ఆ రేటులో మీదండి. ఇది యాక్చువల్గా అది మనకి ఆఫర్ రేటు 950 అండి.
950 అండి.
అవునండి,
జార్జెట్ లో వచ్చిందండి ఇది. చూడండి, చాలా హెవీ వచ్చిందండి వర్క్ అయితే. దీంట్లో కలర్స్ అండి
కలర్స్ చాలా బాగుంటుందండి.
ఇలా 8 కలర్స్ వచ్చాయండి. కలర్ చార్ట్ అయితే ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. మీకు ఎవరికైనా షాప్కు విజిట్ చేస్తే వెంటనే తీసేసుకోవచ్చండి. విజిట్ చేయలేని వాళ్ళకి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోతే మొన్నట్లాగా స్టాక్ అవుట్ అయిపోయి చాలా మందికి శారీస్ ఇవ్వలేకపోయారంటండి, అందించలేకపోయారంట.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఐటమ్ అయిపోయిన తర్వాత చెప్తున్నారండి. అది మాకు బాధగా ఉందండి, అదే ఐటమ్ ఇవ్వలేకపోతున్నాం అనే ఫీలింగ్ మాకు ఉంటుంది.
ఆర్డర్ పెడుతున్నారు,
అలా కాకుండా బేగా రెస్పాండ్ అయ్యి మీరు బేగా చెప్పారంటే దానికి బేగా మేము ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే బాగుంటుంది.
వెంటనే ఆర్డర్ పెట్టేసుకుని వెంటనే పంపించేస్తారండి. ఈ శారీ చూడండి, ఫస్ట్ వీడియోలో చేశారండి. ఈ శారీ వేరే కలర్ వేసుకున్నాను. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఒకటి బాగుందండి, చాలా నీట్ గా ఫినిషింగ్ అది చాలా బాగుందండి. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిందండి. చూడండి, మోడల్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి.
నెక్ అండి
ఇలా వస్తుందండి. బ్యాక్ నెక్ కి హ్యాండ్స్ కి ఇలా వర్క్ వస్తుందండి. మగ్గం వర్క్ కంటే హెవీ ఫినిషింగ్ థ్రెడ్ తో వర్క్ చేసండి. లైట్ వెయిట్ వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుంది. చూడండి వీటిలో కలర్స్ అండి. ఇది ఎంత పడుతుందండి సార్?
ఇది యాక్చువల్గా రేట్ ఎక్కువ లేదే మనకి 1350 అండి.
1350.
అవునా,
అంటే ముందు వీడియోలో 1350 హోల్సేల్ కాస్ట్ కి ఇచ్చారండి. ఇప్పుడు కూడా అదే తగ్గింపు ధరలో హోల్సేల్ కాస్ట్ కి ఇచ్చేస్తున్నారండి. కలర్స్ చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
శారీ చూడండి, ఇది 1400 1500 ఉంటుంది అనుకుంటున్నారా? కానీ కాదు, మీరు ఆశ్చర్యపోయే రేటు 900.
ఎంతండి? ఎంత ఏంటండి? 900లో.
అవునా,
ఇది ఎలా ఉందంటే అండి, పేపర్ వెయిట్ అండి. 2 సైడ్స్ బార్డర్ ఇలా వచ్చిందండి. ఎంత హెవీ వర్క్ ఉండి ఎంత బార్డర్ వచ్చింది కూడా.
ఇది టిష్యూ వస్తుందండి. అది
చాలా లైట్ వెయిట్ అండి. వెయిట్
నెక్స్ట్ ఐటమ్ ఈ ఐటమ్ చూడండి, ఇది బాగుంటుంది. ఇది సాఫ్ట్ టిష్యూ అండి. ఇది
కాస్ట్ ఇది కూడా 900 వచ్చేస్తుందండి.
అవునండి.
900 అంటే వీటిలో అదే రేటు.
మీరు 5 తీసుకున్నా ఒకటి తీసుకున్నా అదే రేటు. అవునండి.
చూడండి, ఇదొకటండి, 5 తీసుకున్నా ఒకటి తీసుకున్నా అదే రేటుకి ఇచ్చేస్తారంటండి. బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. వీటిలో కలర్స్ అండి.
ఎక్కువ ఇది గ్రాండ్ లుక్ వస్తుందండి ఇది.
అవునండి, గ్రాండ్ లుక్ వస్తుంది.
నెక్స్ట్ అండి, ఇది ఈ సారీ ఐటమ్ గురించి చాలా మంది లాస్ట్ టైం ఇవ్వలేకపోయారండి స్టాక్.
అదేలేండి.
పాపం చాలా వెంటనే ఇది తెప్పించామండి. చాలా మంది అడుగుతున్నారు ఈ చీరలో.
మళ్ళీ రీస్టాక్ అయిందండి.
రీస్టాక్ అయిందండి.
ఈ శారీ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగుందండి. కొత్త మోడల్ అండి, మీ దగ్గర మాత్రమే చూస్తున్నానండి ఈ మోడల్. 950 అండి. ఇప్పుడు రీస్టాక్ అయిందండి.
950.
చూడండి వీటిలో ఎన్ని కలర్స్ వచ్చాయో, భలే ఉన్నాయండి కలర్స్ అన్ని వచ్చేసినాయండి.
చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఐటమ్ కూడా మీరు బేగా తీసుకోవాలి. ఎందుకంటే అండి ఇది చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సరుకు కూడా సప్లై వెంటనే చేయలేకపోతున్నాం అండి.
చేయలేకపోతున్నారు, వెంటనే స్టాక్ అయిపోతుంది.
మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది క్రాస్ వర్క్ అండి.
బాగుందండి.
అది శారీ అంతా ఫుల్ క్రాస్ వర్క్ వస్తుందండి. ఇది జర్కన్ స్టోన్ వస్తుందండి, స్పేస్ సిల్క్.
క్రాస్ వర్క్
చాలా బాగుంటుంది ఐటమ్ అది.
నీట్ గా ఉందండి వర్క్ అయితే. చూడండి, ఇది ఎలా అని కనిపిస్తుంది అంటే అండి, వర్క్ కాదు వీవింగ్ ఏమో, ఇలా మొత్తం అంతా కూడా వీవింగ్ ఏమో అన్నట్టుగా ఉందండి.
వర్క్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇది స్టోన్ కూడా మీకు జర్కన్ స్టోన్ అనేది వస్తుందండి. మన డైమండ్ రింగ్ ఎలా ఉంటుందో స్టోన్ ఎలా వస్తుందో అలా అటువంటి వస్తాయండి ఇవి.
అవునండి, అవునవును. శారీ మొత్తం అంతా కూడా వీవింగ్ ఏమో అన్నట్టుగా ఉంది చూడండి. ఫినిషింగ్ కూడా
మనం 13-14 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి వర్క్లు. ఏ వర్క్లు అండి అంటే వీక్లీ వీక్లీ ఐటమ్ మారిపోతూ ఉంటుంది, డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
ఇదే వర్క్ sarees అండి. అదే అండి,
వీక్లీ అంటే మనకి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారండి. ఆఖరి షోరూంలో నప్పలేదని మా దగ్గరకు వస్తారంటే ఆలోచన.
designer work sarees అండి.
షోరూంలో నప్పలేదంటే మీ దగ్గర నప్పుతుంది అని చెప్పి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి దూరం నుంచి వస్తారండి, లాంగ్ నుంచి. ఆ కస్టమర్లు దృష్టి పెట్టులే మేము వాటి రేటు కూడా అనుకూలంగా ఇస్తాం.
చూడండి designer work sarees అండి. ఇవన్నీ కూడా పార్టీస్ కి చాలా బాగుంటాయండి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కి, రిసెప్షన్స్ కి చాలా బాగుంటాయండి శారీస్ అన్ని కూడా డిజైనర్ పీసెస్ అండి.
ఇది యాక్చువల్గా కాస్ట్ ఎక్కువదండి, 28 25 ఆ రేటుగా ఇది మనకి 1550 అలా పడుతుందండి.
1550లో వచ్చేస్తుందండి. ఓకే, వీటిలో కలర్స్ కూడా చూడండి, చాలా
ఇందులో డార్క్ వస్తుంది, లైట్ వస్తుందండి.
చూడండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్.
డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది.
ఇది ఒక కలర్ వచ్చిందండి, ఇది ఒక కలర్ వచ్చింది. కలర్స్ బాగున్నాయండి.
లక్స్ గ్రీన్ అండి ఇది.
ఇలా లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళు లైట్, డార్క్ ఇష్టపడిన వాళ్ళకి డార్క్ అండి.
ఆ డిజైన్ వేరు అది. సరే, ఇందులో డిజైన్ వేరే స్టైల్ మారింది, అదే కాస్ట్ పడుతుందండి.
బాగున్నాయండి. ఓకే అండి,
హలో అందరికీ నమస్తే అండి. ఈ రోజు వచ్చి పంజాబీ డ్రెస్సెస్ మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి. మనకి రేట్ తక్కువలో ఎలాగైతే శారీస్ ఇంతకుముందు మీరు అందరూ ఎలా ఆదరించారో అలాగే డ్రెస్సులు కూడా చూసి తీసుకుంటారని మనసారా కోరుకుంటున్నానండి. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి ఫుల్ ఫ్రంట్ కూడా బ్యాక్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి మొత్తం అంతా కూడా.
వచ్చిందండి ఫుల్ వర్క్ అండి.
మొత్తం ఫుల్ అన్ని ఎల్ సైజ్ వస్తుందండి మొత్తం అన్ని కూడా. దీనికి వచ్చి చున్నీ కూడా ఎలా వస్తుందండి, ఫ్యాన్ రాదు.
చున్నీ కూడా వర్క్ వచ్చిందండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి.
చున్నీ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది మన కాస్ట్ కూడా సెట్కి వచ్చి 4 వస్తాయండి మొత్తం అంతా. ఇది జస్ట్ శాంపిల్స్ చూపిస్తాను, సెట్లు అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి మొత్తం.
కలర్స్ అవును ఉన్నాయి, కలర్స్ వస్తాయండి.
4 కలర్స్ వస్తాయండి మొత్తం. తర్వాత ఇంకొక మోడల్ చూడండి, ప్యూర్ స్పేస్ సిల్క్ అండి మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఈ క్లాత్ ఇప్పుడు బాగా నడుస్తుందండి, శారీస్ లోనే కాదు ఇప్పుడు పంజాబీ డ్రెస్సుల్లో చాలా బాగుంటుందండి.
అవును అవునండి.
కలర్స్ కూడా 4 కలర్స్ వస్తాయి. ఇది వర్క్ కూడా చూడండి చాలా బాగుంటుంది. ఇది ఎల్ సైజ్ వస్తుందండి, చాలా బాగుంటుందండి మోడల్ కూడా.
బాగుందండి.
ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి.
కలర్స్ 4 కలర్స్ వస్తాయి. ఇదేమో ఫిష్ కట్ వస్తుందండి. ఇందులో కూడా డార్క్ కలర్స్ వస్తాయండి. మొత్తం అన్ని 4 కలర్స్ వస్తాయండి. ఎల్ సైజ్ వస్తుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుందండి వర్క్ కూడా సేమ్.
ఓకే.
మన దగ్గర ఉండే డ్రెస్సులు అన్నీ కూడా యూనిక్ గా ఉంటాయండి. కొద్ది క్వాలిటీ బాగుంటది.
అవునండి.
మన దగ్గర వచ్చే కలకత్తా రకం గట్టా ఏం కాదు, అహ్మదాబాద్ ఐటమ్ ఉంటుందండి. క్వాలిటీ ఇవ్వాలన్న మెయిన్ ఉద్దేశంతో రేట్ కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే మనం ఈ ఐటమ్ పెట్టామండి మనం.
అవును, తగ్గించే పెట్టారండి.
అవునండి, 4 కలర్స్ వస్తాయండి. ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయండి కావాలి. ఇది ఒకటి చూడండి, వైట్ కాంబినేషన్ వస్తుందండి. క్రిస్మస్కి చాలా మంది తీసుకుంటూ ఉంటారు. ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయి.
అవునండి. ఓకే.
వైట్ కామన్ గా ఉంటది, కింద ఇది మాత్రం కలర్ తేడా వస్తుందండి, మారుస్తూ కలర్ చేంజ్ అవుద్ది, కానీ వైట్ మీద వస్తుందండి మొత్తం అంతా కూడా.
కింద ఈ కలర్ అనేది మారుతుంది. ఓకే. అదే అండి. ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్
ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా చాలా స్పీడ్గా ఉందండి. మీకు అన్ని శాంపిల్స్ మాత్రమే ఒకటి చూపిస్తున్నానండి.
చూపిస్తున్నారండి. అన్నింటికి కూడా దుప్పటా ప్యాంటు వస్తుంది.
ప్రతిదీ సెట్ వైజ్ వస్తాయండి. ఇంకొక సెట్కి ఇలా 4 వస్తాయి సెట్లు.
ఓకే అండి. అవునండి.
ప్రతిదీ ఇలా కట్ట కింద ఉంటాయండి ప్రతిదీ కూడా.
కట్ట కింద వస్తాయండి. అవునండి.
ఇది కూడా అంతే అండి. ఇందులో 4 కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి 1150 పడుతుందండి.
బాగుందండి.
చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా, చిన్న సైజ్ వస్తుంది.
ఇవన్నీ కూడా న్యూ మోడల్స్ అండి, ఈ సంవత్సరం మోడల్స్ అండి.
అవునండి.
ఈ స్పేస్ సిల్క్, సిల్వర్ వర్క్.
ఇది బాగా చిన్నదండి, బాగా చిన్న పిల్లది. ఇది ఒకటే చిన్న సైజు రెగ్యులర్గా వచ్చే దాంట్లో చిన్న సైజు వచ్చింది ఒకటి.
ఓకే,
ఇది వచ్చి మనకి తక్కువ పడుతుంది, 850 పడుతుంది. ఇది ఒక మోడల్ చూడండి, రాయల్ బ్లూ వస్తుంది, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బాగుందండి. ఓకే, ఈ కలర్ బాగుందండి.
కలర్స్ కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇది కూడా అన్ని సెట్ వైజ్ ఐటమ్ మేడం.
ఓకే అండి.
ఇది ఒకటి చూడండి, నెట్ టిష్యూ వస్తుంది, వైట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి, పేడింగ్ వస్తుందండి, కింద నుంచి పైన కలర్ మారుతూ ఉంటుంది అనమాట.
డబుల్ షేడ్ లాగా కనిపిస్తుందండి. వైట్ మీద బ్లూ షేడ్ వచ్చింది, షేడింగ్ వచ్చిందండి.
అవునండి.
అవునండి.
ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఒకటి చూడండి, ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి మొత్తం అంతా ఫుల్ వర్క్,
బాగుందండి. ఫుల్ జాల్ వర్క్ కింద వచ్చిందండి.
చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా 4 కలర్స్ వస్తాయండి.
ఓకే అండి. ఇది XL double XL.
ఇందులో కూడా ఇది రెగ్యులర్ ఐటమ్ కింద ఉంటుందండి, అనార్కలి మోడల్ వస్తుందండి ఇది. ఇది కూడా మనకి రేట్ చాలా వీలుగా ఉందండి. ఇది మీకు 1000 రూపాయలు పడుతుందండి. ఇందులో కూడా సేమ్ ఇదే డిజైన్ సెట్ మొత్తం అన్ని కూడా ఇదే కలర్స్ వస్తాయండి మొత్తం. ఇది కూడా మేడం సూపర్ ఉంటుందండి మొత్తం, ఫుల్ లాంగ్ లెంత్ వస్తుంది.
వైట్ సూపర్గా ఉందండి.
ఫ్రాక్ కూడా చాలా బాగుంటుందండి ఇది కూడా.
బాగుందండి.
ఇది ఒకటి చూడండి, ఇది ఒక మోడల్. ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి, 4 కలర్స్ వస్తాయండి. ఇది 1350 పడుతుందండి. ఫుల్ వస్తుంది అనమాట అండి, చాలా బాగుంటుంది.
ఫుల్ వర్క్ వచ్చిందండి. అవునండి,
ఫ్రంట్ కింద కూడా వర్క్ వస్తుంది,
వర్క్ మీరు శారీలో చూపించారండి, ఇదే క్లాత్ లో ఫ్యాబ్రిక్, ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ లో చూపించారు, ఇప్పుడు డ్రెస్ లో చూపిస్తున్నారు.
బాగుంటుంది. ఇది ఒక బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఫుల్.
బాగుందండి, బాగుందండి, చాలా బాగుంది.
ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇందులో
గేరా బాగుందండి, డ్రెస్ కూడా బాగుంది.
4 కలర్స్ వస్తాయి మేడం. ఇది కూడా చూడండి, ఇందులో కూడా డార్క్ కలర్స్ వస్తాయండి. డార్క్ కలర్స్ 4 కలర్స్ వస్తాయండి మొత్తం అంతా కూడా. ఇది వచ్చి మీకు 1200 పడుతుందండి. ఇది కూడా డ్రెస్ చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా. ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయి.
మొత్తం ఫుల్ వస్తుందండి. మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి మొత్తం అంతా కూడా.
ఫుల్ వర్క్ వచ్చింది. అవునండి, బాగుందండి వర్క్.
ఇదంతా మనకి వచ్చేదంతా అండి, మన కలకత్తా రకాలు కూడా ఏవి కూడా అమ్మవండి. మనం అంతా అహ్మదాబాద్ ఐటమ్ వస్తుంది. క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. ముందు క్వాలిటీ బాగుంటేనే కదా కస్టమర్లు వచ్చింది మన దగ్గర.
అవునండి, అవునండి.
ఏది పడితే అది అమ్మం మేడం. మన దగ్గర ముందు ఎలా అయితే చీరలు మనకు ఆదరించారో దానికోసం డ్రెస్సులు కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి.
అవునండి, అవునవును. ఓకే అండి.
వస్తుందండి ఇది కూడా.
పార్టీ వేర్ వచ్చిందండి.
ఇది మొత్తం స్పేస్ సిల్క్ వస్తుందండి ఇది కూడా.
కాస్ట్ బాగుందండి. క్వాలిటీ చూస్తే మంచి క్వాలిటీ.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా ఇందులో కూడా
అవునండి. క్వాలిటీ శారీస్ లో ఎలా కలర్స్ వచ్చి వీటిలో కూడా కలర్స్ వస్తాయండి.
వస్తాయండి, 4 కలర్స్ వస్తాయి.
క్వాలిటీ బాగున్నాయండి ఇవన్నీ కూడా.
ఇది పైన వచ్చేసి స్పేస్ సిల్క్ వస్తుందండి. కింద అంతా వైట్ కలర్ వస్తుంది. కింద వైట్ కామన్ గా వస్తుంది, పైన మాత్రం కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. 4 కలర్స్ వస్తాయండి, పైన కలర్ మారుతూ ఉంటుంది. ఇది ఐటమ్ చూడండి.
బాగుందండి. ఇది వర్క్ బాగుందండి.
ఇది మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి మొత్తం అంతా కూడా.
మల్టీ కలర్ వర్క్ వచ్చిందండి.
ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయండి.
అన్నీ కూడా న్యూ మోడల్స్ అండి.
అవును,
వర్క్ శారీస్ ఎలాగ ఉన్నాయో అలా కూడా ఇవి కూడా ట్రెండింగ్ గా బాగున్నాయండి.
ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుందండి. ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా. ఫ్రంట్ ఇంకో నెక్ మొత్తం మన ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తుంది అనమాట.
బ్యాక్ సైడ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయండి. బాగుందండి.
ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వస్తుందండి.
నెట్టడి మీద ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఇది 1300 పడుతుందండి మనకు కాస్ట్.
ఇది కూడా 1300 వచ్చేస్తుందంటండి. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే ఓ 4000 వద్దండి.
4 కలర్స్ వస్తాయండి. ఇది చున్నీ కూడా వర్క్ వస్తుందండి.
చున్నీ కూడా వర్క్ వచ్చిందండి. చూడండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
అవునండి, ఇవన్నీ ఎల్ సైజ్ వస్తాయండి.
బాగుందండి.
ఇవన్నీ కూడా ఇందులో 4 కలర్స్ వస్తాయండి.
బాగున్నాయండి. అన్నిట్లో కలర్స్ ఉన్నాయి. చున్నీ ప్యాంటు ఉన్నాయండి అన్నింట్లో కూడా.
అవునండి, అన్నిట్లో. అవునండి, అన్నిట్లోనే ఉన్నాయి
అన్ని మోడల్స్ బాగున్నాయండి.
సార్. ఇది క్లియరెన్స్ సేల్ మేడం. మొత్తం ఏ చీర అయినా సరే మీకు 400 రూపాయలు పడుతుందండి. 400 అండి, 450 కాదండి, 400 పడుతుందండి.
ఏ చీర అయినా 400. చూడండి, ఈ క్లియరెన్స్ సేల్ లో సేల్ చేసేస్తున్నారండి.
ఇందులో
ఏ చీర అయినా సరే 400.
మీకు ఏ చీర కావాలో స్క్రీన్ షాట్ మాకు పెడితే ఒక చీర కూడా కొరియర్ పంపిస్తాను మీకు. 1200 1000 రూపాయల ఆ రేట్లో ఉన్న చీర అండి. ఏ చీర అయినా 400 పడుతుంది మీకు. ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అండి మొత్తం కూడా.
చూడండి ఇవన్నీ
మొత్తం క్లియరెన్స్ స్టాక్ అండి. ఒకసారి చూడండి, ఒకసారి
ఇది 1000 నుంచి 2000 వరకు మధ్యలో ఉండే శారీస్ అండి.
మధ్యలో ఉంటాయి.
చూడండి, ఇది heavy work.
అవునండి, Clearance stock madam మొత్తం.
ఇది చూడండి, డబుల్ కలర్ వస్తుందండి, హెవీ వర్క్. ఇటువంటి హెవీ వర్క్ ఉన్న శారీస్ కూడా,
ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్ కూడా 400 మీకు. మీకు
ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో 400 ఇచ్చేస్తున్నారండి. ఏ శారీ అయినా 400 అంట క్లియరెన్స్ సేల్ లో.
400. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి, ఆ శారీ పంపిస్తాం మీకు. ఒక శారీ కూడా కొరియర్ ఉంటుంది మీకు
సింగిల్ శారీ కూడా. ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ కి ఎవరికైనా పెట్టుబడులు కావాలండి, మేము పంచుకుంటాం, ఎవరికైనా పంచడానికి కావాలి అనుకున్నా కూడా మీరు బల్క్ గా కావాలి అంటే షాప్కి వచ్చేయండి.
డెఫినెట్లీ.
మీ బల్క్ గా మొత్తం ఈ 100 చీరలు ఉన్నాయి, 200 చీరలు, 300 చీరలు, మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు కూడా మీకు బల్క్ ఆర్డర్ చొప్పున ఇచ్చేస్తారండి బల్క్ గా.
ఇదిగోండి 400 పడుతుంది, 400 పడుతుంది మేడం. ఏ శారీ అన్నా 400.
ఓకే అండి. కొంచెం ఈ 100 చీరలు కావాలంటే కొంచెం తగ్గిస్తారు కదండి.
చూడండి,
చూడండి, ఇలాగ చాలా శారీస్ ఉన్నాయండి క్లియరెన్స్ సేల్ అండి.
ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్
వీటిలో ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ రావండి ఈ శారీస్ లో. అన్ని ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి మిస్టేక్ అయితే ఉండవండి.
క్రషింగ్ అండి.
క్లియరెన్స్ సేల్ లో బాగా సేల్ చేసేస్తున్నారండి.
ఇదిగోండి క్యాట్లాగ్ శారీ అండి,
చూడండి, ఇటువంటి క్యాట్లాగ్ శారీస్ కూడా ఓన్లీ 400 లో ఇచ్చేస్తున్నారండి క్లియరెన్స్ సేల్ లో.
400 మేడం.
ఓన్లీ 400 అండి.